ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ఆహ్వానం అందిస్తున్నాను. నేటి నుంచి ప్రవక్త అయినటువంటి habakkuk గ్రంథాన్ని మనము ధారావాహికంగా ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, మాతో వాక్యం ద్వారా మాట్లాడి మా అందరిని బలపరిచి, ధైర్యపరిచి, ఆదరణ, నెమ్మది, సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము habakkuk గ్రంథము గురించి మనం ధ్యానించుకుందాం. habakkuk గ్రంథము ప్రవక్త అయినటువంటి habakkuk గారు దేవునితో జరుపుతున్నటువంటి సంభాషణను రూపంలో ఈ గ్రంథం రాయబడింది. మిగతా గ్రంథాల్లో, ప్రవక్తల గ్రంథాల్లో మిగతా ప్రవక్తలు యె- దేవుడు యెహోవా తమతో మాట్లాడినటువంటి ప్రవచనాలను తెలియజేస్తే, ఇక్కడ habakkuk గారు దేవునితో మాట్లాడుతూ సంభాషణలో ఉన్నటువంటి ప్రవచనాల్ని తెలియజేస్తున్నారు. habakkuk గారు ఆయన సమస్యలు, బాధలు దేవునితో పంచుకుంటూ దేవుని నుండి పొందినటువంటి జవాబులను పొందుపరిచినటువంటి గ్రంథము. habakkuk అనేటువంటి మాటకు దేవునిని హత్తుకొనుట, హత్తుకొనుట అనేటువంటి మాట, దేవుని హత్తుకొని జీవించాల్సినటువంటి అవసరత గురించి తెలియజేస్తున్నారు. habakkuk గారు జీవించినటువంటి సమయము బైబిల్ పండితులు ఏమని చెప్తా ఉన్నారంటే, అస్సిరియా దేశము ఆ రాజ్యము పతనమై బబులోనీయులు వారు శక్తివంతమైనటువంటి దేశంగా గుంపుగా ఎదుగుచున్నటువంటి సమయము, వారు ఐగుప్తు దేశాన్ని జయించి ఇతర దేశాల మీదకి దండయాత్రలు చేస్తున్నటువంటి సమయము, యూదా దేశంలో రాజైనటువంటి యోషియా గారు మరణించి ఒక భక్తిగల రాజు, దైవభక్తి కలిగిన వ్యక్తి, దేవుని వైపు ప్రజల్ని తిప్పినటువంటి వ్యక్తి, దేవుని వెంబడించడానికి తన ఆసక్తిని కనపరిచి అనేకుల్ని దేవుని దగ్గరికి తీసుకొచ్చినటువంటి రాజు చనిపోయిన తర్వాత వచ్చిన రాజులు అక్రమము, అన్యాయము, భయంకరమైనటువంటి పాపాల్లో ఇశ్రాయేల్ని నడిపిస్తున్నటువంటి కాలము, సమయములో రాయబడినటువంటి గ్రంథము. ఈ సందర్భంలో habakkuk ప్రవక్త తన కళ్ళెదుట జరుగుతున్నటువంటి ఈ అన్యాయము, అక్రమము, భయంకరమైనటువంటి పరిస్థితులను బట్టి హృదయంలో చలించిపోయినారు. చూడండి, దైవజనుల్లో ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణము, విశ్వాసులందరిలో ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణము, ప్రతి క్రైస్తవుల్లో ఉండాల్సిన ప్రాముఖ్యమైన లక్షణం, మన చుట్టూ జరుగుతున్న వాటిని బట్టి మన హృదయము చలించాలి.
దుఃఖము, ఆయాసము, కష్టము మనకు మాత్రమే కాక మన చుట్టూ జరుగుతున్న అనేకమైన స్థితులను బట్టి మన హృదయము చలించి దేవుని వైపు చూడడం నేర్చుకోవాలి, దేవునితో మాట్లాడడం నేర్చుకోవాలి, దేవుని సహాయం కావాలని కోరుకోవాలి. ఇది నా అనేక సందర్భాలలో టీవీల్లో కానీ న్యూస్ పేపర్లలో కానీ భయంకరమైన హింస, కష్టము వీటిని చూసినప్పుడు మన హృదయము చలించట్లేదు. ఇది బాధాకరమైనటువంటి విషయం. అది చాలా సాధారణము అని మనం అనుకునే స్థాయికి వస్తున్నాం. ఎంతో భయంకరమైనటువంటి రోజుల్లో మనం జీవిస్తూ ఉన్నాం. habakkuk ప్రవక్త, ప్రభువా నేను మొరపెట్టుచున్నాను, నీవెందుకు అలక్ష్యం చేస్తున్నావు? నువ్వెందుకు నిశ్శబ్దంగా ఉన్నావు? నువ్వెందుకు ఈ కఠినమైనటువంటి భయంకరమైనటువంటి హింస నేను చూడడానికి అనుమతిస్తున్నావు అని ఆయన ఆవేదన చెందుతా ఉన్నాడు. నీవెందుకు నిశ్శబ్దంగా ఉన్నావు? habakkuk గ్రంథంలో ఒక గొప్ప విషయాన్ని మనం గ్రహించనై ఉన్నాం. దేవుని ప్రణాళికలు, దేవుని కార్యములు మానవ మేధస్సు అర్థం చేసుకొని వివరించలేదు. అది మానవ మేధస్సుకి, మానవ ఆలోచనలకు పైగా ఉన్నతంగా ఉన్నటువంటిది. వాటిని అనేక సందర్భాల్లో మనం గ్రహించలేం. కష్ట సమయాలు కూడా, బాధాకరమైనటువంటి సమయాలు కూడా ఎందుకు ప్రభువా మీరు అనుమతిస్తున్నారనేటువంటి ప్రశ్నలు. ప్రాముఖ్యంగా మనకు కష్టం, బాధ, దుఃఖము, నష్టం కలిగిన వేళ ఈ ప్రశ్న పదే పదే వస్తుంది, ఎందుకు ఎందుకని. కానీ వీటన్నిటిలో దేవుడు ఇంకా ఇటువంటి అయోమయ పరిస్థితుల్లో, అర్థం కాని స్థితిలో కూడా మాతో ఉన్నాడు అని నమ్మి ముందుకు సాగడము ఈ గ్రంథం నుంచి మనం నేర్చుకునే గొప్ప పాఠం. కనుక ఇది ఎందుకు జరుగుతుంది ప్రభువా అని ఆలోచిస్తున్న మనము దానిని బట్టి ఇంకా దేవునికి సమీపస్థులమై దేవునిలో బలపడి ఎదుగుటలో దేవుని కృప ఉందని మనం గ్రహించి ముందుకు సాగుటకు దేవుడు సాయం దయచేయను గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభువా, మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి విశ్వాసిని దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చి అయోమయ కష్ట సమయాల్లో కూడా నీ అందు నిరీక్షణ నమ్మకమించి ముందుకు సాగడానికి మీ కృప చూపమని మా ప్రభు రక్షకుడైన యేసు నామంన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మలను దీవించును గాక.